ఇటీవల కాలంలో జనగామ జిల్లా పేరు మారుస్తానని పత్రికా ప్రకటనలో కానివ్వండి, న్యూస్ ఛానల్లో చూస్తున్నప్పుడు దాన్ని మీరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అంటే జనగామ జిల్లా ఉద్యమకారుడు జనగామ జిల్లా పేరు మార్పులో వ్యతిరేకించడంలో కారణం ఏమిటి?
అయితే జనగామ అన్నది ఒక ఎమోషన్.
ఓకే.
జనగామ అనగానే రాష్ట్రంలో ఎవరికైనా చైతన్యం గుర్తొస్తుంది.
అవును.
జనగామ అనగానే ఒక సర్దార్ సర్వాయి పాపన్న గుర్తొస్తాడు, ఒక చాకలి ఐలమ్మ గుర్తొస్తుంది, ఒక దొడ్డి కొమరయ్య గుర్తొస్తాడు, ఒక నల్ల నరసింహులు గుర్తొస్తాడు, ఒక చుక్క సత్తయ్య గుర్తొస్తాడు, ఒక షేక్ బందయ్య గుర్తొస్తాడు, పాల్కూరి సోమనాథుడు గుర్తొస్తాడు, బమ్మెర పోతన గుర్తొస్తాడు. ఇలా జాతీయ వీరులు, బహుజన వీరులు. జనగామ అంటే ఇంత చైతన్యవంతమైన జిల్లా, ఇంతమంది ఉద్యమకారులను, వాగ్గేయకారులను, అంటే ఇటు ఉద్యమాలు, ఇటు అంటే సాహిత్యం అన్నిటికీ, అదేవిధంగా జీవైగిరి గారు, అదేవిధంగా ఇంకా చాలామంది గొప్ప గొప్ప సాహితీవేత్తలు. ఇంతకుముందుకు గుండాల కూడా జనగామలో ఉండే సుద్దాల అశోక్ తేజ గారు, సుద్దాల హనుమంతు గారు, అంటే గొప్ప దేశం గర్వించదగ్గ గొప్ప గొప్ప నాయకులు. వీరబైరాన్పల్లి జనగాం, నిన్న చనిపోయిన మన అందెశ్రీ గారు జనగాం. ఇంత అంటే జనగాం అనగానే దేశం మొత్తానికి చైతన్యం తీసుకొచ్చిన గొప్ప గొప్ప నాయకులు గుర్తొస్తారు. నేను ఎక్కడికి రాష్ట్రం మొత్తంలో ఎక్కడికి వెళ్ళినా కానీ చాకలి ఐలమ్మ విగ్రహం చూసినా, దొడ్డి కొమరయ్య విగ్రహం చూసినా, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం చూసినా నాకు గర్వంగా అనిపిస్తుంది, వీళ్ళంతా మా జనగామోళ్ళు అని. ఇటువంటి గొప్ప ప్రాంతానికి ఒక్క పేరు, ఒక వ్యక్తి అంటే ఒక గొప్ప నాయకుని పేరు పెట్టి మిగతా వాళ్ళను తక్కువ చేసినట్టు చెయ్యొద్దు అన్నదే నా ఆలోచన.